నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Police అమరవీరుల సంస్మరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విద్యార్థిని విద్యార్థులకు ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసులు ఉపయోగిస్తున్న టెక్నాలజీ గురించి, పౌరులు పొందాల్సిన సేవలు, dial 100, she team, cyber crime, drunk and drive వల్ల జరిగే నష్టాల గురించి, reception, station writer, VHP set, teleconference, online FIR, part map, ఆయుధాల భద్రపరచు రూమ్, సీసీ కెమెరాల command control room, minor driving చేయొద్దని, మోటార్ వాహనాల చట్టాల గురించి, వివిధ రకాల బందోబస్తుల గురించి, సమాజంలో పోలీస్ పాత్ర, కర్తవ్యాలపై విద్యార్థులకు పోలీస్ అధికారులు వివరించారు. నేర విచారణలో పోలీసుల పాత్రను వివరించి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. నేరస్తులను ఫింగర్ ప్రింట్ విధానం ద్వారా గుర్తుపట్టే టెక్నాలజీ, ఫ్రెండ్లీ పోలీసింగ్పై అవగాహన కల్పించారు. ఏదైనా నేరం జరిగిన వెంటనే పోలీసు వారికి సమాచారం అందించాలని వారికి సూచించారు.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తారు. ఇది కరెక్ట్, ఇది రాంగ్. అర్థమైందా?
అది ఇంపార్టెంట్. లేదు, నాకు అన్ని తెలుసు, మీరేం చెప్పేది అని ఎప్పుడు అనకూడదు. మీరు ఒకవేళ ఆర్డర్స్ ఒకవేళ రెగ్యులర్ చేస్తే మీరు ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం చాలా ఎక్కువ. లేదు, నాకు అన్ని తెలుసు, సెల్ ఫోన్లో అన్ని ఉన్నాయి, నేను దీని ద్వారా తెలుసుకుంటా అంటే అవివేకం. క్లియర్? మీ టీచర్ చెప్పేది పాటించండి, మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టొద్దు. ఓకే?
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం residency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
నిత్యం వందలాది మంది పేషెంట్లతో కిటకిటలాడే గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పేషెంట్ కేర్లో పనిచేస్తున్న రాజేష్ అనే ఉద్యోగికి సంబంధించిన మొబైల్ ఫోన్ చోరీకి పాల్పడిన వ్యక్తిని పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన సంఘటనను మర్చిపోకముందే ఈ తరహాలోనే మరో ఘటన జరిగింది. ఆసుపత్రి ప్రాంగణంలో విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ గార్డులు విధులకు నిర్వహిస్తున్న క్రమంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక వ్యక్తిని వారు గమనించారు. ఆ వ్యక్తి ద్విచక్ర వాహనాలు నిలిపి ఉన్న ప్రదేశం వద్ద తిరుగుతూ ద్విచక్ర వాహనాల కదలికలపై చూస్తుండడాన్ని గుర్తించి గార్డులు గమనించారు. ఓ ద్విచక్ర వాహనాన్ని చోరీ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా అతన్ని పట్టుకొని దేహశుద్ధి చేశారు. అయితే అంతకుముందే ఆ వ్యక్తి ఒక ద్విచక్ర వాహనాన్ని తీసుకెళ్లి సమీపంలోని పెట్రోల్ బంకును నిలిపి తిరిగి వచ్చి రెండో వాహనాన్ని కూడా దొంగలించేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో గార్డులు ఇతన్ని పట్టుకున్నారు. ఈ చోరీకి పాల్పడిన వ్యక్తి గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన రాసపల్లి మదన్ కుమార్గా తెలుస్తూ ఉంది. వెంటనే సెక్యూరిటీ గార్డులు అతన్ని అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా తడబడి సమాధానమిచ్చాడు. వెంటనే ఆసుపత్రి సిబ్బంది అక్కడికొచ్చి ఆ వ్యక్తికి దేహశుద్ధి చేశారు. పోలీసులకు సమాచారం అందించారు. గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు సంఘటన స్థలాన్ని చేరుకొని ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. విచారణ చేపట్టారు. కాగా పట్టుబడిన వ్యక్తి గత కొంతకాలంగా మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది.
ఇప్పుడు ఒకటి ఆడ పెట్టొచ్చిందట ఇక్కడ బార్కాడ.
దీనికి సంబంధించిందేమో అక్కడ లీలాబార్ దగ్గర.
ఏమో దెంగ అక్కడ పెట్టేసినాడు బార్ కాడ, లీలా బార్ కాడ పెట్టేసినాడు ఈ బండి.
ఏ అక్కడ ఏ బండి ఉన్నది అక్కడ? అరే అక్కడ బండి పేరు ఏంటిది అది?
ఆవులు oil.
ATM Card, ATM card. ఏ బండి ఉన్నది?
అది ఎందుకు తెలుసా అన్న? తాళాలు చేస్తున్నాడు. ఆయిల్ వేసి దాన్ని వేసి ఆ లైటర్ పెడతాడు కదా.
ఫోన్ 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 పొద్దున ఒకటి.
ఇలా రెండు వాళ్ళు రాత్రి కూడా అక్కడ పెట్టినాడు. ఇది మన బంకులో పెట్టినాడు రాత్రి ఎత్తుకపోయిన బండి. ఒకటో బార్ కాడ పెట్టినాడు.
ఒకటి తిరుమల బార్ దగ్గర ఉందట.
ఇప్పుడు ఈ నుండి ఎత్తుకపోతాడు, ఒకటి దొరకవాడు.
పొద్దున ఒకటి ఫోన్, పొద్దున ఒకటి ఫోన్ పోయింది ఆ టౌన్.
ఇవన్నీ
పార్ట్నర్లు ఇద్దరు ఉన్నారు, ఇంకో టౌన్ లో ఉన్నాడు.
సార్ నమస్కారం సార్.
టౌన్ లో పెట్టినాం ఆల్రెడీ.
ఇది ఒక దొంగ దొరికింది సార్. 1, 2, 3, 4 ATM కార్డులు
ఒకటే నాన్న చెప్తాను నేను.
దోస్తులేనట.
రైతు దొంగతనం చేసి
ఆడే చెప్పిండు వెంకటేశ్వరుడు. ఏమవుతారు నీకు?
SAPALLI Dasapalli MADHAN Madan
నీ పేరు చెప్పు.
Madan Kumar.
Okay.
మీ అయ్య పేరు చెప్పు,
సనప్ తండ్రి పేరు Late Narayana Swamy, కరెక్టేనా?
Late Narayana Swamy.
కరెక్టేనా? ఓకే.
అడ్రస్ చెప్పు.
నువ్వు ఎక్కడ ఉంటావు నాయనా?
T2 267 quarter number GM colony.
Okay నాన్న.
ఇప్పటివరకు ఎన్ని చేసిన దొంగతనం?
చెప్పు ఇక, నిజం చెప్పు, అబద్ధం చెప్పక ఇక.
ఎన్ని చేసినావు? ఎన్ని చేసినావు చెప్పు నాయన, చెప్పు.
ఎవ్వరేమన్నా నిన్న చెప్పి.
నిన్ను కొట్టారు రా అయ్యా.
ఒక్కసారి నా బండి మా డాడీ పైసలు ఇచ్చి పైసలు అప్పు తీసుకున్నాడు అని అన్నాడు. నేను కొనిచ్చిన బండి వేరే రోడ్డు మీద ఉంటే ఆయనను బెదిరించి పట్టుకుని పోయి మా ఇంట్లో పెట్టుకున్నా. అదొకటి. ఇంకొకటి పల్సర్.
ఎత్తుకొచ్చినావు అది?
కాదు, బెదిరించి తీసుకొచ్చుకున్నా.
ఓకే.
ఏడా రోడ్డు మీద బెదిరిస్తావా?
ఇంకా
ఎక్కడ బెదిరిస్తావు?
ఈ ఏటీఎంలు ఎక్కడి నాన్న? ఏటీఎంలు ఎవరి?
నాకు పోస్టల్ అడ్రస్ వస్తాయి సార్, అది కాసిపేట కాడికి వస్తాయి సార్.
ఎట్లా వస్తాయి రా బిడ్డ? అవునా?
వీళ్ళు ఏదో రైల్వే నెంబర్ ఉన్నది.
ఎట్లా వస్తాయి వేరే? ఎట్లా వస్తాయి అవి ఏటీఎంలు?
రైల్వే నెంబర్
అది వేరేటోళ్ళే వేరేటోళ్ళే అంటే మొత్తం. ఇప్పుడు పోలీస్ వస్తుంది నాన్న, పోలీస్ వస్తుంది, వాళ్ళు వస్తారు, వాళ్ళతో కరెక్ట్ చెప్పండి.
ఇప్పుడు తిరుమల బార్ కాడ ఏ బండి పెట్టినావు చెప్పు, అది వీడియోలో చెప్పాను వాళ్ళకి. తిరుమల బార్ కాడ ఏ బండి పెట్టినావు
ఉండండి,
ఉండండి, ఉండాలి కదా.
నా దగ్గర ఉండాలి.
చెప్పు. తిరుమల బార్ కాడ ఏ బండి ఉందో.
చెప్పండి.
Discovery 100 cc,
night petrol bunk కాడ ఏ బండి పెట్టినావు?
Discovery 100 cc new model,
ఆ పెట్రోల్ బంక్ కాడ ఏది పెట్టినావు?
ఎత్తుకొచ్చినావా?
లేదు, పెట్రోల్ బంక్ కాడ ఏది పెట్టినావు?
old model.
ఏం బండి అది?
Discovery 100 cc.
ఏ నుంచి పట్టుకున్నావు అది?
ఏ పెట్రోల్ బంక్ ఆగా, ఏ పెట్రోల్ బంక్ అది?
Bunk ఇక్కడిదే సార్, మన బస్ స్టాండ్ కాడికి పోయే దారిలో.
ఇది మన మున్సిపాలిటీ అదే అక్కడ పెట్టినా? Okay okay daddy, okay okay.
చెప్పులు చెప్పులు. ఆయన చెప్పులు ఎత్తుకొచ్చాడు. డీజిల్ కాడ దొరికింది. ఏడ పోలీసు
ఈయన బండి ఏంది?
ఇదే నాన్న కాక.
పెట్టినా డిస్కవర్ అక్కడ పెట్టినా బండి చెప్తాడు.
ఇక్కడ చెన్నూరు నుంచి వచ్చిన. అయితే ఇక్కడ నైట్ ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో బైక్ పెట్టినా, నాది సిటీ 100, బజాజ్ సిటీ 100. అయితే పెట్టి నేను ఆల్రెడీ ఈయన్ని గమనించిన. లోపలికి వచ్చి నా బ్యాగ్ తీసిండు. బ్యాగ్ తీసి అలా నుంచి దుప్పటి తీసి కప్పుకున్నాడు. కప్పుకున్నాక అరే అదేంది తీసినవరా అన్న వల్ల కొంచెం పక్కకు పోయి నాకు గమనించుకున్నానే ఉంటాను ఇది దొంగ అనుకోని. అయితే అక్కడ వాచ్మెన్ వాళ్ళకి అలా చెప్దాం అనుకున్నా, ఆయన ముంగడ చెప్తే ఈడు ఏమన్నా మర్యాదస్తుడు కావచ్చు, ఫీల్ అవుతాడని ఆయన ముంగడ చెప్పలే. తర్వాత చెప్దాం అనుకున్నాక ఒక 5 నిమిషాలలో కథం బండి మాయం చేసిండు. చేసినాక నేను ఎంబడే నాకు డౌట్ వచ్చి నా బండి చూసుకోవడానికి పోయినా ఒకసారి. నాకు మామూలుగా డౌట్ రాకపోయింది, చూసే డౌట్ వచ్చింది. బండి కాడికి పోయినా బండి లేదు. ఆయన వెంబడి వెళ్ళి మా ఫ్రెండ్ ఉండే ఇంకొక ఆయన బండి ఆయన ఉండేసరికి నేను ఆయన 100కు ఫోన్ చేసిన. ఫస్ట్ ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు మేము చూస్తాం, మీరు కూడా చూడండి చుట్టుపక్కల అంటే మేము చూడడానికి వెళ్ళినాక ఇంత మొత్తం చూసినాం, ఏడ దొరకలేదు. వచ్చేటప్పుడు ఆయన చేసి పక్క పొంటి ఆడ బండి పెట్టి ఉండేసరికి అన్న ఇప్పుడు బండి తీయకు, కొంచెం ముందుకొని కొంచెం ఆగుదాం, ఆడు ఎవడత్తడో చూద్దాం అనేసరికి వీడు ఎందుకు రాలే. వర్షం వస్తున్నా అంత బండి పట్టుకున్నాం, వచ్చిన వీడు పెట్టినాం. వాళ్ళ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళీ అన్న బండి సార్ బండి దొరికిందని చెప్పిన. మళ్ళీ వీడు ఇప్పుడు వచ్చిన వాళ్ళకి గుర్తు పట్టిన పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిన వస్తాను వాళ్ళు కూడా.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.